హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మంగళవారం రోజు వీడియో అండి. ఇంట్రో బాగుందా? ఇంట్రో మా కిట్టన్నే వాళ్ళ అబ్బాయి చేసి పంపించాడనమాట నిన్న. ఇది పెట్టత్తా మంచిగా ఉంటుంది కొత్తగా అని చెప్పి పెట్టాడు. నాకు ఎల్లో అంటే ఇష్టమనో ఏంటో వాడికి ఎలా తెలిసిందో నాకు తెలియదు, కానీ ఎల్లో కలరే పెట్టాడు. బాగుంది కదా. నిన్న కూడా ఒక కమెంట్ చేశాడు, ఇంట్రో ఎక్కడా అని. యాక్చువల్గా నేను వాడికి కూడా చెప్పలేదు ఇప్పుడు వరకు. నేను ఇంట్లోనే స్కెడ్యూల్ చేసేసి వెళ్ళిపోతాను ఆఫీస్కి. దట్టు రాత్రి టైంలో ఎక్కువ చేస్తాను అనమాట. తను పంపించేసరికి ఈ ఇంట్రో వీడియో పంపించేసరికి నేను స్కెడ్యూల్ చేసేసాను ఆల్రెడీ. అందుకని చెప్పి నిన్నటి వీడియోలో ఇంట్రో రాలేదన్నమాట. ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. తను కూడా విజయవాడ గుంటూరు వీటిలో చదువుతున్నాడు అనమాట, సెకండ్ ఇయర్ ఇంటరు. ఇది మంగళవారం రోజు వీడియో అన్నాను కదండి. నిన్న ఫ్రెష్ నుంచి కూరగాయలు తెచ్చాను. సో ఆ కూరగాయలు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. బీట్రూట్కి కొత్త ఏమంటారు అది ఫ్రిడ్జ్లో పెట్టి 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 పాపం దానికి ఏర్లు కూడా వచ్చేసినాయి. అన్ని రోజులైందనమాట నేను బీట్రూట్ తెచ్చి, కానీ ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి. బీట్రూట్కి ఏర్లు కూడా వచ్చేసినాయి. అవి మంచిగా మట్టిలో పెడితే మంచిగా ఎదుగుతాయి. ఇంగో ఈ రెండు బయట పెట్టాను. సాలెడ్ కూడా తీసుకొని వెళ్తున్నాను కదా ఈ మధ్యన, అందుకని చెప్పి బయట పెట్టాను అనమాట. వర్షం చూసారా, అసలు నాన్ స్టాప్గా పడుతుందండి బాబు. మధ్యలో గ్యాప్ వచ్చింది అని అనుకోవడానికి లేదు, కంటిన్యూస్గా అలా పడతానే ఉందన్నమాట. నాకైతే ఇవన్నీ చూస్తే కడుపు నిండిపోతుంది, అంత బాగా అనిపిస్తుంది. కాకపోతే అంత క్లీన్గా లేదు, ఇది నా ఫీలింగ్. ఎవరికన్నా చూస్తే నీట్గానే ఉంది కదా అని అంటారు, కానీ ఇదంత నీట్గా అయితే లేదు. కొంచెం అరేంజ్మెంట్స్, అడ్జస్ట్మెంట్స్ ఇవన్నీ చెయ్యాలి. మొక్కలైతే ఇలా ఉన్నాయి. పచ్చ అంటే ఎల్లో కనకంబరాలు మంచిగా పోస్తున్నాయి. ఈ మొక్కలైతే ఎందుకో తెలీదు, ఇక్కడ పెట్టిన కర్ర ఉంది కదా మధ్యలో, అది వంగిపోయింది. మేబీ దానికి టైం అయిపోయి ఉంటుంది, కింద సీకిపోయి ఉంటుంది కర్ర. ఇంకా అందుకని చెప్పి ఇది కూడా అర్జెంటుగా రీపాటింగ్ చెయ్యాలి. రీపాటింగ్ చేసి మంచిగా గోడకు పాకిద్దాము అని అనుకుంటున్నాను. దీన్ని చూడాలి.
మనీ ప్లాంట్ గోడకు పాకిస్తే గోడలన్నీ డ్యామేజ్ అవుతాయని నా ఫీలింగ్. ఆల్రెడీ ఒకసారి అలా జరిగింది, గ్రిల్కి మొత్తం పాకిచ్చాను, అలా జరిగిందనమాట. అందుకని చెప్పేసి మనీ ప్లాంట్ అయితే గోడకు పాకిచ్చును. ఇప్పుడు ఇంకొక మొక్క ఉంది కదా, అదైతే గోడకు పాకిద్దామని డిసైడ్ అయ్యాను. ఆన్లైన్లో మనకి క్రీపర్స్ని హోల్డ్ చేయడానికి కూడా క్లిప్స్ దొరుకుతున్నాయి కదా, అలాంటివి తెప్పిద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా మొక్కలు కూడా ఎండిపోయిన ఆకులు ఇలాంటివి ఏమన్నా ఉంటే పొద్దున్నప్పుడు ఎప్పుడైతే నేను చూస్తానో అప్పుడు తీసేస్తా. అది తీయలేదనుకోండి నాకు ఇంకా మంచిగా అనిపించదు అనమాట. టైం అయితే చాలా అయింది, ఆల్మోస్ట్ 7:10 అలా అవుతుంది. ఆంటీ రావట్లేదు ఏంటా అని రోడ్డు వైపుకి వెళ్ళి చూస్తే ఇదిగో వస్తుందన్నమాట, తాయితీగా నడుచుకుంటా. చెప్పాను కదా వాన పడుతుందని, కవర్ కట్టుకుందనమాట తలకి. గొడుగున్న గొడుగు ఎందుకు వేసుకోవమ్మా అంటే, ఎందుకు తలకి కట్టుకున్నాను కదా అని అంటుందన్నమాట. ఇంగో రోడ్లు అయితే ఎంత చండాలంగా ఉంటాయోనండి హైదరాబాద్లో. వాన వచ్చిందంటే భయంకరం. మీకు ఒక రోజు లైవ్ చేశాను కదా మా ఆఫీస్ దగ్గర, అసలు కుంభవృష్టి వర్షం, అసలు కాలువలన్నమాట నీళ్ళు, అంత భయంకరంగా అయిపోయింది. ఆంటీ వచ్చిన తర్వాత ఇంకా సాలెడ్ని కూడా కట్ చేసేసి బాక్స్లో వేసేస్తున్నాను. యాక్చువల్గా తను వేరే అంటే ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇవి చేస్తున్నాను అనమాట. లేదు అని అంటే ఆమె మొత్తుకుంటుంది, నేను ఆమె తుడిసిన తర్వాత కూడా డస్టింగ్ చేస్తాను కదా, అందుకని మొత్తుకుంటుంది టైం అవుతుంది టైం అవుతుంది అని చెప్పి. సో సాలెడ్ని కూడా కట్ చేసేస్తున్నాను. ఈరోజు చుక్కకూర పప్పు చేశాను. ఇంకా అది కూడా ఒక పక్కన లంచ్ బాక్స్ పెట్టేసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత యాక్చువల్గా ఇది ప్యారడైజ్ డబ్బా, చాలా పెద్ద సైజు ఉంది కదా అని చెప్పి ఇది తీసాను. కానీ ఈ డబ్బాలో ఇవన్నీ పట్టట్లేదు. That half కీరానే కట్ చేశాను, అయినా కానీ ఇది పట్టట్లా. అబ్బా ఇది కూడా పడతలేదా అని అనుకున్నాను నిజం చెప్పాలంటే.
హలో, నా వీడియోస్ నచ్చుతున్నాయా అండి? నేను ఇలా వెళ్తున్న ఆఫీస్కి ఈరోజు పూజ చేసేసుకున్నాను. టైం ఆల్మోస్ట్ 9 అవుతుంది. యాక్చువల్గా మా ఆఫీస్లో సర్వర్ పనిచేయట్లేదు అనమాట, అందుకే కొంచెం లీనెన్స్గా వెళ్తున్నాను. ఇంకా ఆఫీస్కి బయలుదేరిపోవడమే అనమాట.
వర్షం పడుతుందా లేదా అని చూస్తున్నా. వర్షం పడితే మళ్ళీ జాకెట్ వేసుకోవాలి కదా, బాగా మబ్బు మబ్బుగా ఉందన్నమాట. అందుకని చెప్పి వర్షం పడుతుందా లేదా అని చూస్తున్నా. బాయ్ బాయ్, సాయంత్రం మళ్ళీ కలుస్తా.
ఇది సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత, పొద్దున్న ఎక్సర్సైజెస్ చేయలేదు. ఈరోజు పొద్దున్న 10 o'clockకి ఒక షార్ట్ అప్లోడ్ చేశాను కదా, నెక్ ఎక్సర్సైజెస్ నేను ఇలా చేస్తాను వాకింగ్కి వెళ్ళకపోతే అని చెప్పి. యాక్చువల్గా ఇలా చేస్తే నెక్ చాలా రిలాక్స్డ్గా ఉంటుందండి. ఎప్పుడన్నా మనం బాగా స్ట్రెయిన్ అయిపోతే నెక్ ఎక్సర్సైజెస్ చేస్తే చాలా బాగుంటుంది. అలా అని నొప్పి వస్తున్నా కానీ చేయకూడదు, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. నేను ఫ్యూజన్ యోగా సెషన్స్కి వెళ్ళాను అనమాట. ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ వరకు వెళ్ళాను యోగాకి. సో ఆన్లైన్ ఆఫ్లైన్ రెండూ నేర్పుతారు వాళ్ళు. నేను డంబుల్స్ కూడా ఇంట్లో కొనుక్కున్నాను, ఎందుకంటే ఆన్లైన్ క్లాసెస్కి డంబుల్స్ కావాలి అని చెప్పి. ఫ్యూజన్ కదా, not only yoga, ఇలాంటి ఎక్సర్సైజెస్, బ్రీతింగ్, ఇంకా ముద్రాస్ ఇవన్నీ నేర్పిస్తారనమాట. బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కూడా బాగా చేపిస్తారు అక్కడ. అందుకని డంబుల్స్ కూడా కావాలి అని చెప్పి తీసుకున్నాను అనమాట. నిజం చెప్పాలంటే డంబుల్స్ తీసుకున్న తర్వాత నేను అసలు యోగా క్లాసెసే మానేశాను. ఆల్మోస్ట్ 45 డేస్ ఆమె లేదనమాట. నాకు కూడా ఇంకా ఇంట్రెస్ట్ పోయింది వెళ్ళడానికి. కొంచెం ఒక 5 మినిట్స్ డిస్టెన్స్ ఉంటుందన్నమాట మా ఇంటికి అక్కడికి బండి మీద వెళ్తే. మీ అందరికీ మోస్ట్లీ తెలిసే ఉంటుంది, ప్రీవియస్ వీడియోస్లో నేను పోస్ట్ చేసేదాన్ని యోగాకి వెళ్ళాను అని చెప్పి. ఇంగో neck exercises, first front and back నెక్ని పైకి లేపాలి, కిందకి దించాలి. సెకండ్ వచ్చేసి సైడ్కి చూడాలన్నమాట. థర్డ్ వచ్చేసి షోల్డర్కి ఆంచాలి మన నెక్ని. ఫోర్త్ వచ్చేసి ఇదైతే చాలా పవర్ఫుల్, ఇందాక షోల్డర్స్కి ఆంచాలి అని అన్నాను కదా, అది కూడా చాలా బాగా పనిచేస్తుందండి. మనకి ఇలా తిప్పితే మెడనరాలు టిక్ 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 అని సౌండ్ వస్తాయి తెలుసా, అంత మంచిగా అనిపిస్తుంది. నాకైతే చాలా రిలాక్స్డ్గా ఉంటుంది. నాకు థైరాయిడ్ ఉంది కదా, డబల్ చిన్ ఉంటుంది అనమాట. సో ఇలాంటివన్నీ చేసినా, కంప్లీట్గా వాకింగ్ చేసినా, కొంచెం డైట్లో ఏమన్నా చేంజెస్ చేసి ఎక్కువ తినకుండా అలా ఉంటే నెక్ మళ్ళీ సన్నగా అయిపోతుంది. ఇప్పుడు బాగా లావుగా ఉంది నా నెక్. యాక్చువల్గా లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా, జూన్ నుంచి కొంచెం మళ్ళీ మామూలుగా తినడము, ఎక్సర్సైజెస్ చెయ్యకపోవడము ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అందుకని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, వాకింగ్ చేయడానికి కుదరట్లేదని ఇంట్లోనే అటు ఇటు ఇటు అటు వాకింగ్ చేసి కారిడారు, ఆఫీస్ దగ్గర ఎంత పాసిబిలిటీ ఉంటే అంత పాసిబిలిటీ వాకింగ్ చేస్తున్నాను. ఇంకో కొన్ని ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేయడానికి నాకు ఒక 15 మినిట్స్ పట్టిందనమాట. వీటికి ఏంటి అని అంటే ఒక్కొక్క ఎక్సర్సైజెస్ 15 to 20 times చేస్తాను. నెక్ కానీ ఇదైతే చాలా బాగుంటుందండి. థైస్ పెయిన్ అవుతుంది మనం ఇది చేస్తే, కానీ థైస్ దగ్గర కొవ్వు అంతా కరిగిపోతుంది మనకి. ఇది ఏమంటారు అనేది నాకు అంత ఐడియా లేదు, కానీ మంచి పవర్ఫుల్ ఎక్సర్సైజ్ ఇది కూడా. నొప్పి వస్తుంది అని మానేయకూడదు. ఇదైతే 30 టైమ్స్ చేశాను, ఎందుకంటే మాకు 30 టైమ్స్ చేపించే ఉందన్నమాట ఆవిడ, అందుకని చెప్పేసి ఇదైతే 30 టైమ్స్ చేశాను. పక్కన నొప్పి వచ్చేస్తుంది అబ్బా అనుకుంటున్నాను, కానీ మానకూడదు అని అనుకుని స్టేబుల్గా చేశాను అనమాట. తర్వాత అయితే ఇది యాక్చువల్గా ఇది డంబుల్స్తో చేస్తే భలే ఉంటుందండి. సైడ్స్ మనకి నడుము దగ్గర ఫ్యాట్ ఉంటుంది కదా, ఆ ఫ్యాట్ భలేగా కరుగుతుంది. డంబుల్స్ ఉన్నాయనుకోండి కొంచెం బరువుగా ఉంటాయి కాబట్టి ఇంకా కొంచెం కిందకి వెళ్ళగలుగుతాం అన్నమాట మనము. డంబుల్స్ చేత్తో పట్టుకొని ఇలాగ అనాలన్నమాట. ఎంత బాగుంటుందో తెలుసా ఇది కూడా. నడుము దగ్గర ఫ్యాట్ కరుగుతుంది అనమాట. నా దగ్గర 3 kgs dumbbells ఉన్నాయి. 3 కేజీలే కదా అని అనుకుంటాము, కానీ ఆ 3 కేజీలు చాలా బరువుగా అనిపిస్తాయి. కొన్ని కొన్ని ఎక్సర్సైజెస్ చేస్తే చాలా ఈజీగా కనిపిస్తాయి, కానీ అంత ఈజీ కాదు. అది చేస్తేనే దాని పెయిన్ ఎంత, దాని రిజల్ట్ ఏంటి అనేది తెలుస్తుంది. బేసిక్గా మనకి ప్లాంక్ ఉంటుంది కదా, అసలు అది చేస్తే చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుంది. కానీ 1 మినిట్ కూడా ఎవ్వరూ అంత ఈజీగా చేయలేరు. అది చేస్తున్నప్పుడు ఫుల్ చెమటలు వస్తాయి, భలే అనిపిస్తుంది, కానీ పెయిన్ కూడా అలాగే ఉంటుంది అన్నమాట. ఇంకా ఇవన్నీ చేసేసి ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాను. ఆల్మోస్ట్ 11, 11:30కి పడుకున్నాను అనమాట నైట్. చపాతీ తీసుకొని వచ్చాను బయట నుంచి. చాలా తక్కువే తీసుకుంటున్నాను ఫుడ్ కూడా, లిమిటెడ్గా. అలాంటిది బయట ఏం తినొద్దు అని అనుకున్నాను. ఎస్పెషల్లీ బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు ఇలాంటివి, పిజ్జాలు, బర్గర్లు అవి చాలా రేర్గా తింటానులేండి. ఫ్రైడ్ రైస్ ఇలాంటివి అయితే నెలకు ఒకటి రెండు సార్లు తింటాను. ఇంకా అవి కూడా తినొద్దని డిసైడ్ అయ్యాను ఒక 4-5 మంత్స్ వరకు. ఇంకో క్యారెట్ ఫ్రై. నిజం చెప్పాలంటే నాకు అసలు క్యారెట్ అంటేనే ఇష్టం ఉండదండి. అలాంటిది ఇప్పుడు సాలెడ్, క్యారెట్ ఫ్రైలు ఇలాంటివన్నీ తినాల్సి వస్తుంది, కానీ తప్పట్లేదు. ఇంకో 3 చపాతీలు, కొంచెం క్యారెట్ ఫ్రై తెచ్చాను అనమాట. వీళ్ళది, ఈ ఆంటీ వాళ్ళది విజయవాడ వాళ్ళు చేస్తారనమాట. వాళ్ళ పిల్లలు కూడా అక్కడే తింటారు. సో కొంచెం బిలీఫ్ చేస్తాను వాళ్ళని నేను. ఇదే ఫుడ్ వాళ్ళ పిల్లలు కూడా తింటారు. వాళ్ళ పిల్లలకే ఇదే ఫుడ్ పెట్టిందంటే ఆమె మంచిగానే చేస్తుంది కదా, హోమ్ ఫుడ్ లాగా అనిపిస్తుంది. చపాతీలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చాలా క్యూ ఉంటుంది ఈ ఆంటీ దగ్గర. నేను వీడియోస్లో ఎప్పుడూ చూపించలేదు, కానీ చాలా క్యూ ఉంటుంది అన్నమాట. ఇంకా ఫైనల్గా కూర్చుని తిందాము అని చెప్పి టీవీ పెడుతున్నాను. మీలో బిగ్ బాస్ ఎంతమంది చూస్తున్నారు అనేది తప్పకుండా కమెంట్స్ చేయండి. నేనైతే ఫస్ట్ ఇంట్రడక్షన్ ఉంది కదా సండే రోజు, ఆ రోజు చూశాను. మళ్ళీ ఈరోజే చూస్తున్నాను. అంటే ఇది మంగళవారం అనమాట. నాకు చూసి ఏమనిపించిందంటే కొంచెం బేబక్క ఉంది కదా, బెజవాడ బేబక్క, ఏంటో ఆవిడ జనానికి కొంచెం పాజిటివ్గా ఉండేలాగా చేస్తుందేమో ఓవర్ యాక్షన్ అని అనిపించింది అనమాట. తప్పుగా అనుకోకండి, కానీ నాకైతే ఆమె మాటలు, ఆమె చేష్టలు అలా అనిపించినాయి అనమాట. సో అందుకని చెప్తున్నా. ఇంకా బిగ్ బాస్ పెట్టుకొని వచ్చి కూర్చొని హ్యాపీగా చపాతీలు తింటున్నాను. ఈ టాటా ప్లే పెట్టించాం కదా, ఇది నిజం చెప్పాలంటే ఆపరేషన్ నాకు కూడా అర్థం కావట్లేదు. హెచ్డి ఉంది, నాన్ హెచ్డి ఉంది. మా టీవీ హెచ్డి సపోర్ట్ చేయట్లేదంట, మేము నాన్ హెచ్డి పెట్టుకోవాలి. ఇది ఎప్పుడో 2008లో కొన్న టీవీ, ఇది సపోర్ట్ చేయట్లేదంట హెచ్డికి, అందుకనే ఇంకా నార్మల్ది పెట్టించాము. హెచ్డి అయితే కొంచెం ప్రైజెస్ వేరియేషన్ ఉంటుందంట, నాన్ హెచ్డి అయితే కొంచెం తక్కువ ఉంటుంది అని చెప్పేసి అని అన్నారు. మరి 1 ఇయర్ వరకు మేము బిల్లు కూడా కట్టాల్సిన అవసరం లేదు కదా, 3500 ఎంతో కట్టాం స్టార్టింగ్లో. సో అదనమాట. ఇంకా బిగ్ బాస్ చూస్తున్నాం కదా, కొంచెం అత అనిపించింది నాకు, ఓవరని ఓవర్ యాక్షన్ అనుకుని ఇంకా వచ్చి సైలెంట్గా కూర్చుని ఇంకా చపాతీలు తింటున్నాను అనమాట. ఇదేనండి వాళ్ళ వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.